మీ పేరు?
నా పేరు సురేష్ అండి.
ఎక్కడన్నా మీది?
మాది మంగళగిరి అండి.
మంగళగిరి నియోజకవర్గం. ఏంటంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ గతంలో 2014 నుంచి 2019 నుంచి 2024 వరకు మేము చేసిన మంచిని చెప్పుకోలేకే మేము ఓడిపోయామని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి, ఎలా చూస్తారు? నిజంగానే అందుకే ఓడిపోయారంటారు జగన్మోహన్ రెడ్డి గారు?
అంటే మంచి అంటే రోడ్లు వేయలేదు అదేనా మంచి, లేదంటే కల్తీ మద్యం తాగారు అదేనా మంచి, లేదంటే వలస కూలీలు లేకుండా ఇబ్బంది పడతా వలసలు వెళ్ళిపోయారు అదేనా మంచి, మీరు చేసిన అదేనా మంచి? ఆ మంచి చూసే మీకు 11 ఇచ్చారు. మీరు చేసిన మంచి ఏంటంటే ఏమీ లేదు, అందుకనే 11 ఇచ్చారు.
అంటే నవరత్నాల ద్వారా పేద ప్రజలందరినీ ఆదుకున్నాము అని చెప్పేసి మాట్లాడారు. అలాగే మెడికల్ కాలేజీలు 17 మెడికల్ కాలేజీలు మేము కట్టాము, పోర్టులు కట్టాము అని చెప్పేసి ఆయన లిస్టు చెప్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇవేం జరగలేదంటారు రాష్ట్రంలో?
మెడికల్ కాలేజీ కట్టామంటున్నారు, ఓపెనింగ్ చేసామంటున్నారు. ఒక మెడికల్ కాలేజీ పెట్టామంటే ల్యాబ్ ఉండిద్ది, ఇవన్నీ ఉద్యోగాలు ఉంటాయి, ల్యాబ్ అసిస్టెంట్లు ఉంటారు, సీట్లు ఉంటాయి. వాటికి మీరు ఎంత ఉద్యోగాలు ఇచ్చారు, ఎంతమంది అపాయింట్మెంట్ చేశారు, ఆ లిస్టు చెప్పండి. ఇప్పుడు నిజంగా మీరు చేశారంటున్నారు కదా, ఆ లిస్టు చెప్పండి మాకు. అక్కడ ఊరక స్ట్రక్చర్ కట్టారు, కట్టిన తర్వాత దాన్ని పూర్తిగా ఇంప్లిమెంట్ చేయలేకపోయారు. తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంప్లిమెంట్ చేస్తుంది. అది చూసి ఓర్చుకోలేక కట్టామన్నారు. ఒక కాలేజీ రెండు కాలేజీలు కట్టి స్టేట్ మొత్తం నాశనం చేసి వదిలిపెట్టారు కదా, అందుకే కదా మీకు 11 ఇచ్చింది.
అంటే చంద్రబాబు నాయుడు మోసపు మాటలు చెప్పి అబద్ధపు హామీలు ఇచ్చి ప్రజల్ని ఏమార్చి గెలిచాడు చంద్రబాబు నాయుడు. మేము చేసిన మంచి అంతా కూడా ఇప్పటికీ ప్రజల్లోనే ఉందని అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
చంద్రబాబు గారు ఇచ్చిన మాట ప్రకారం గెలిచిన తర్వాత నెల నుంచే పెన్షన్లో 3,000 ఉన్న పెన్షన్ 4,000 చేశారు. తర్వాత స్త్రీ పథకం ఉచిత బస్సు ఇచ్చారు. తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చారు. ఇంకేం చేయాలా? ఇప్పుడు రేపో మాపో ఆటోలకి, ఆటో సోదరులకి 1500 15,000 ప్రతి సంవత్సరం ఇస్తానని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం రేపు వచ్చే నెలలో అది కూడా చేస్తున్నారు. ఇంకా ఏ మాట తప్పారు చెప్పండి?
అంటే సూపర్ 6 హామీలన్నీ కూడా నెరవేర్చకుండా నిన్న అనంతపురంలో సూపర్ 6 సూపర్ హిట్ అనే సభ చేశారు చంద్రబాబు నాయుడు. ఇదేంటి బలవంతపు విజయోత్సవాలు ఎందుకు జరుపుతున్నావు చంద్రబాబు అని చెప్పేసి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు చేసిన మంచి ప్రజలకు కూడా తెలియాలి కనుక సూపర్ 6 పథకం అంటే ఇప్పుడు మీరు ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు కదా, అది ఇది చేయలేదని జనాలకి తెలియాలి, జనాల యొక్క అభిప్రాయం తీసుకోవాలని అక్కడ సభ పెట్టారు, సభ సూపర్ సక్సెస్ అయింది. అది చూసి ఓర్చుకోలేక మీరు అభాండాలు వేయటం తప్పితే అక్కడ మీరు మాట్లాడే దానిలో ఏ మాత్రం నిజం లేదు. అందుకే మీకు 11 ఇచ్చారు. ఎటువంటి అబద్ధాలు చెప్పబట్టే మీరు 11కి పరిమితం అయ్యారు. రేపటి రోజు ఆ 11 కూడా రావు. ఇప్పుడు ఇటువంటి అబద్ధాలు చెబితే రేపు 11 కూడా రావు.
అంటే రేపు పొద్దునేమో నేనే గెలుస్తాను 2029లో, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సినిమా చూపిస్తాను అంటా ఉన్నాడు ఆయన. మరి
ఇప్పుడు ఆల్రెడీ ఏపీ ప్రజలు సినిమా చూపించేశారు కదా ఆయనకి, ఇంకేం చూపిస్తారు?
చూపించారంట.
ఇంకా ఆయన ఏం చూపిస్తారు సినిమా? ఆల్రెడీ ప్రజలు చూపించేశారు సినిమా, ప్రజలు చూపించేశారు. ఇంకా ఆయన సినిమా చూపించేదే లేదు.
మళ్ళీ గెలిచే ప్రసక్తే లేదంటారు జగన్మోహన్ రెడ్డి.
ఏమండి, ప్రజల అభిప్రాయం మేరకు ప్రజలకు ఏం కావాలి? ప్రజలకి ఒకటే, అభివృద్ధి, ఉద్యోగ అవకాశాలు, ఉపాధి, వైద్యం. ఇప్పుడు వైద్యం ఉంది, 25 లక్షలకు ప్రతి కుటుంబానికి 25 లక్షలు బెనిఫిట్స్ పొందుతున్నారు. అది కావాలి, విద్య కావాలి, వైద్యం కావాలి, ఉద్యోగాలు కావాలి. ఉద్యోగాలు ఎన్ని ఇస్తున్నామని చూస్తున్నారు కదా, ప్రజలందరూ చూస్తున్నారు. గతంలో ఏమి ఇచ్చారు, ఏం చేశారు చెప్పండి? మీరు ఇంత చేస్తే వలసలు ఎందుకు వెళ్ళిపోతారు? వలసలు ఎందుకు వెళ్తారు? మీరు మంచి చేసాం మంచి చేసాం అంటున్నారు. మంచి చేస్తే వలసలు ఎందుకు వెళ్తారు? ఉపాధి కూలీలు ఎందుకు సూసైడ్ చేసుకున్నారు? మీరు మంచి చేశారు కదా.
మరి ఏంటంటే మీ మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించి రాష్ట్రంలోనే మూడో స్థానంలో లోకేష్ గారిని గెలిపించారు, అత్యధిక మెజారిటీ ఇచ్చి. ఎలా ఉంది ఇక్కడ లోకేష్ గారి పరిపాలన, ఎలా చేస్తున్నారు అసలు?
మేము చెప్పటం కన్నా వైసీపీ వాళ్ళు నడితే చెప్తారు. ఎందుకంటే ఇక్కడ ఏ పార్టీ లేదు, పార్టీలకు అతీతంగా వైసీపీ లేదు, జనసేన లేదు, టీడీపీ లేదు, కాంగ్రెస్ లేదు, సిపిఐ లేదు, సిపిఎం లేదు. ప్రతి ఒక్కరికి ఇది ఇట్లా నాకు ఈ పని అవ్వలేదు అంటానికి లేదు. ప్రతి ఒక్కరికి ప్రతి పని అవుతుంది, అందరూ సంతోషంగా ఉన్నారు. ఈసారి ఇంకా భారీ మెజార్టీతో లోకేష్ గారిని గెలిపిస్తారు, అంత ఆనందంగా ఉన్నారు. ఇక్కడ
మీరేమో ఇంకా మెజారిటీ లోకేష్ గారికి వస్తుంది 2029లో అని మీరంటా ఉన్నారు. ఒకవైపు అంబటి రాంబాబు మాట్లాడుతూ ఉన్నారు, ఆయన గెలుపును చూసి వాపు అనుకుంటా ఉన్నాడు, ఖచ్చితంగా 2029లో పరిగెత్తించి కొడతారు ఇక్కడ మంగళగిరి ప్రజలు అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
ముందు వాళ్ళని రమ్మని వాళ్ళని పరిగెత్తించి కొడతారు జనాలు. ఎందుకంటే మనుషులు మనకి ఇక్కడ కావాల్సింది అభివృద్ధి. అభివృద్ధిలో ముందుండి నడిపిస్తున్నారు లోకేష్ గారు. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న మీటింగ్కి వెళ్ళాలి లోకేష్ గారు, కానీ లూటీ అక్కడికి కూడా వెళ్ళకుండా నేపాల్లో ఉన్న ప్రజలతో మాట్లాడి మంగళగిరి వాళ్ళు కానీ తెలుగువారు ఎక్కడున్నా సరే అందరినీ తీసుకొచ్చే బాధ్యత తీసుకొని నైట్ కూడా ఉండి వాళ్ళు క్షేమంగా వచ్చేదాకా ఉన్నారు. అటువంటి నాయకుడు కావాలి కానీ బెదిరిస్తారు, రఫా రఫా ఆడిస్తారు, ఇవి కాదు కదా ప్రజలకు కావాల్సింది. ప్రజలకు కావాల్సింది ఏంది? మంచి చేయటం కావాలి. అది చేస్తున్నారు లోకేష్ గారు. మరి ఎవరికి పట్టం కడతారు మీరే చెప్పండి? ఎవరికి పట్టం కడతారు మీరే చెప్పండి?
Simple logic.
అవును.
ఇప్పుడు ప్రజలకు కావాల్సినది, ప్రజలకి నాయకులు అనేవాళ్ళు అందుబాటులో ఉండి వాళ్ళ కష్టాన్ని తీర్చేవాళ్ళే నాయకులు. అంతేగాని రఫా రఫా ఆడేస్తాం, ఇదా నాయకత్వం? మాకు అట్లా లేదు. మంగళగిరిలో అందరూ సంతోషంగా ఉన్నారు. ఈసారి భారీ మెజారిటీతో ఇంకా గెలిపిస్తారు.